Bheemgal mandal పురాణిపేట్ గ్రామంలో నూతనంగా రేషన్ కార్డులు మంజూరైన కుటుంబాలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రారంభించారు. వారు మాట్లాడుతూ గ్రామంలో దాదాపు నూట అరవై ఆరు నూతన రేషన్ కార్డులు మరియు రెండు వందల ఐదు మందికి పైగా రేషన్ కార్డులో చేర్పులు కావడం జరిగిందన్నారు. నూతన రేషన్ కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి పేదవాడికి రేషన్ కార్డులు మంజూరు చేయాలన్న ఉద్దేశ్యంతో నూతన రేషన్ కార్డుల మంజూరీ ప్రక్రియను చేపడుతుందన్నారు. ఇంకా గ్రామంలో అక్కడక్కడ మిగిలిపోయిన వారికి, దరఖాస్తు చేసుకున్న వారికి కూడా రేషన్ కార్డులు మంజూరు చేయిస్తామని గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ దాదాపు పది సంవత్సరాల తర్వాత తమకు రేషన్ కార్డులు మంజూరు చేసిన ప్రజాప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.